హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసి bell icon.
National crush Rashmika Mandanna నటించిన the girl friend movie గురించి ఓ ఆసక్తికర విషయానికి బయటపడింది. మొదట ఈ పాత్ర కోసం సమంతను సంప్రదించారట. అయితే సమంత సలహాతోనే రష్మికకు ఈ ఛాన్స్ వచ్చిందట. పూర్తి వివరాలు ఇక్కడ. National Crush Rashmika Mandanna హీరోయిన్గా నటించిన తాజా movie the girlfriend. Dikshith Shetty హీరోగా నటించారు. Rahul Ravindran దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రాన్ని అల్లు అరవింద్ సమర్పణలో Geetha Arts, Dheeraj Mogilineni entertainment banners పై Dheeraj Mogilineni, విద్య కొప్పినీడి నిర్మించారు. Rashmika Mandanna నటించిన తొలి లేడీ ఓరియెంటెడ్ మూవీ ఇది. ఇంటెన్స్ లవ్ స్టోరీగా రూపొందింది. అమ్మాయిలకు సంబంధించి ఒక కీలకమైన అంశాన్ని ఇందులో చూపించబోతున్నారు. ఇప్పటికే విడుదలైన టీజర్, ట్రైలర్లు ఆకట్టుకున్నాయి. మరో 2 రోజుల్లో ఈ మూవీ ఆడియన్స్ ముందుకు రాబోతుంది. ఈ నెల 7న విడుదల కాబోతున్న విషయానికి తెలిసిందే. అయితే ఈ సినిమా హీరోయిన్ పాత్ర ప్రధానంగా సాగుతుంది. Rashmika Mandanna మాత్రం ఇరగదీసిందట. ఆమె అద్భుతమైన నటన సినిమాకి పెద్ద అసెట్ అవుతుందని టీం చెబుతోంది. ఈ నేపథ్యంలో ఈ చిత్రానికి సంబంధించి ఒక ఆసక్తికర విషయాన్ని పంచుకున్నారు దర్శకుడు Rahul Ravindran. Rashmika Mandanna కంటే ముందే ఈ చిత్రంలో మరో హీరోయిన్ని అనుకున్నారట. ఆమె ఎవరో కాదు, సమంత. నిజానికి Rahul Ravindran, సమంత మంచి స్నేహితులు. రాహుల్ భార్య, సింగర్ చిన్మయి కూడా సమంతకి చాలా క్లోజ్. సమంతకి ప్రారంభం నుంచి డబ్బింగ్ చెప్పేది చిన్మయినే కావడం విశేషం. సమంతతో ఉన్న ఆ పరిచయం, స్నేహంతో దర్శకుడు Rahul Ravindran ఈ మూవీ స్టోరీని మొదట సమంతకి చెప్పారట. స్టోరీని ఆమెకి పంపించగా స్క్రిప్ట్ చదివి ఇది తనకు సెట్ కాదని సమంత చెప్పిందట. తన ఏజ్కి సరిపడే కథ కాదని, యంగ్ అమ్మాయి, పెళ్లి కాని అమ్మాయి అయితే బాగుంటుందని చెప్పిందట. అంతేకాదు, ఈ స్క్రిప్ట్కి Rashmika Mandanna అయితే బాగా సూట్ అవుతుందని కూడా సజెస్ట్ చేసిందట. దీంతో సామ్ సలహా మేరకు దర్శకుడు Rahul Ravindran ఈ కథని నేషనల్ క్రష్కి చెప్పారట. ఆమెకి స్క్రిప్ట్ని పంపించగా వారం 10 రోజులు టైం అడిగారట. కానీ చదివిన వెంటనే కాల్ చేసిందట. 2 రోజుల్లోనే ఈ స్క్రిప్ట్ బాగా నచ్చింది, ఈ మూవీ మనం చేస్తున్నామని రష్మిక చెప్పిందట. అలా ఈ మూవీ పట్టాలెక్కిందని తెలిపారు దర్శకుడు Rahul Ravindran. ఈ సందర్భంగా రష్మిక మందనే ఎందుకు అనేది చెబుతూ, తాను 500 కోట్ల సినిమాలు చేయాలనుకోవడం లేదు. ఒక మంచి పాయింట్ని చెప్పాలనుకున్నాను. అది అందరికీ కనెక్ట్ అయ్యే విషయానికి. రష్మికకి నేషనల్ వైడ్గా ఇమేజ్ ఉంది. ఆమె ద్వారా కథ చెబితే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. పైగా అల్లు అరవింద్ లాంటి పెద్ద నిర్మాతలు ఉండటంతో ఈ మూవీకి రష్మికనే బెస్ట్ ఛాయిస్ అవుతుందని భావించాం. లక్కీగా ఆమెనే ఈ మూవీ చేసేందుకు ఎక్కువగా ఆసక్తి చూపించింది. ఈ విషయంలో తాము రష్మికకి ధన్యవాదాలు తెలియజేస్తామని తెలిపారు Rahul Ravindran. Rashmika Mandanna అద్భుతంగా చేసిందని, ఆమె తప్ప మరెవ్వరూ ఈ పాత్రకి న్యాయం చేయలేరు అనేంతగా ఆమె నటన ఉంటుందన్నారు. మొత్తంగా సమంత వల్ల రష్మిక the girl friend movie చేసిందని చెప్పొచ్చు. సమంత ప్రస్తుతం Ma Inti Bangaram అనే చిత్రంలో నటిస్తున్నారు. ఇటీవలే ఈ మూవీ షూటింగ్ని స్టార్ట్ చేశారు. ఈ విషయాన్ని సామ్ సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. మయోసైటిస్ వ్యాధి తర్వాత ఆమె పూర్తి స్థాయిలో కోలుకున్నారు. ఇప్పుడు బౌన్స్ బ్యాక్ అయ్యేందుకు రెడీ అవుతున్నారు. ఇంకోవైపు ప్రస్తుతం రష్మిక హిందీలో కాక్టైల్ 2 చిత్రంలో నటిస్తున్నారు. మరోవైపు Vijay Deverakonda తో రాహుల్ సాంకృత్యాన్ దర్శకత్వంలో మూవీ చేస్తోంది. అలాగే మైసా అనే మరో యాక్షన్ లేడీ ఓరియంటెడ్ చిత్రంలో నటిస్తూ బిజీగా ఉంది Rashmika Mandanna. సమంత సూచనతో రష్మిక మందన్నాకు the girl friend మూవీలో నటించే అవకాశం దక్కింది. దర్శకుడు Rahul Ravindran ఈ విషయాన్ని పంచుకున్నారు. ఈ చిత్రం మంచి విజయం సాధించాలని ఆశిద్దాం.